నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు మన పెద్దలు. వీళ్ళు అందంతో, గర్వంతో, మిడిసిపాటుతో, అహంకారంతో వీళ్లకున్న అలేఖ్య పికిల్స్ బిజినెస్ ని నాశనం చేసుకున్నారు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే నయానో భయానో ఈ అలేఖ్య పచ్చళ్ళు దందా చేశారు. పచ్చళ్ళు కొంటే ఓకే, కొనకపోతే అమ్మనాబూతులు తిట్టైనా బ్లాక్ మెయిల్ చేసైనా మనుషుల మైండ్ సెట్ తో ఆడుకుని ఎలాగోలాగా చేసి కొనిపించాలన్నది వీళ్ళ టార్గెట్.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావంటే నీ దరిద్రం ఏ రేంజ్లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, ఎల్లు.
నోరు అదుపులో లేక వీళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని వీళ్ళే కూల్చేసుకున్నారు. వీరి ముగ్గురు సిస్టర్స్ వేషధారణ వాళ్ళు చూపించి రెచ్చగొట్టి ఆఫ్ డ్రెస్సుల్లో అందం ఆరబోస్తూ వీడియోలు పెడుతూ పచ్చళ్ళ బిజినెస్ 3 పువ్వులు 6 కాయలు లా బాగానే గడించారు అని చెప్తున్నారు. సహనం ఓర్పు లేక ఈ పరిస్థితి దాపురించింది. వీళ్ళ జీవితాల్లో ఇప్పుడు పచ్చడైపోయాయి. ఒక మనిషి సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోతే జీవితం వృధా. ఈశ్వరుడిచ్చిన నోటిని అదుపులో ఉంచుకోవాలి. వాళ్ళు తప్పు చేశారు, దానికి వాళ్ళు అనుభవిస్తున్నారు. జనాలందరూ తిట్లు తిడుతున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు. వాళ్ళు సారీ చెప్పారు, వాళ్ళ బిజినెస్ ఆగిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా GST act తీసుకోవడానికి రెడీగా అవుతున్నారు. వీళ్ళు కాకపోతే ఎవరి ప్రాణాలు తీయలేదు కదా, కేవలం వారి నోటిదూలతో కస్టమర్ కి గాయాలు కలిగించారు.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడ కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి కొడకాన్ని ఏమన్నా.
సో వీళ్ళని వదిలేద్దాం, ఆల్రెడీ శిక్ష అనుభవిస్తున్నారు. పాపం అలేఖ్య హాస్పిటల్లోనే ఉంది. వీళ్ళు చేసింది ముమ్మాటికి తప్పే, కానీ సింగిల్ పేరెంట్,
తండ్రి చనిపోయారు, తల్లి, ముగ్గురు పిల్లలు. ఆడపిల్లల్ని కంటిన్యూస్ గా అలా ట్రోల్ చేయకూడదు. వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు పాపం అనుభవిస్తున్నారు. అయినా దేశంలో 100 సమస్యలు ఉన్నాయి. ఒకవైపు మొన్నే ట్రంప్ టారిఫ్ కారణంగా మార్కెట్ పడిపోయి లక్షల కోట్ల రూపాయలు ఆవిరైపోయింది. ప్రపంచం ఆర్థిక మాంద్యం వైపు నడుస్తుంది. మరోవైపు వక్ఫ్ బోర్డు లాంటి పార్లమెంట్ లో 12 గంటల వరకు చర్చ జరిగింది. నిన్నే నాగర్ కర్నూలులో ఒక అమ్మాయిని 7 ఎలా ఇబ్బంది పెట్టి చేశారో చూసాము. ఇలాంటివి ప్రపంచం ఎన్నో సమస్యలు ఎదుర్కొంటోంది. సో అలాంటివి మన ఇదే ఓ రాజకీయ నాయకుడు చేస్తే అనుకోకుండా తప్పు జరిగిపోయింది, దాన్ని పట్టుకుని ప్రపంచం వీళ్ళు మాత్రమే చేసింది పెద్ద తప్పు అనేట్టుగా వీళ్ళని ట్రోల్ చేయడం సమంజసం కాదేమో. కాబట్టి ఫ్రెండ్స్, ఇకనైనా కొద్దిగా ట్రోల్ చేయడం ఆపేయండి. క్షమాపణలకు మించిన పశ్చాత్తాపం లేదు కదా. క్షమించగలిగే మనసుకు మించిన గుణం లేదు.
ఇటుపైన నోరు అదుపులో ఉంచుకుంటారని ఆశిద్దాం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని గుర్తుపెట్టుకోవాలని, నోరు అదుపులో లేని వాళ్ళందరూ నోరు అదుపులో పెట్టుకోవాలని వరల్డ్ is one family వసుదైక కుటుంబం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Please like, share and subscribe the channel. Thank you.